మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
అందరికీ నమస్కారాలు. ఈరోజు మన తాడిపత్రిలో అమరవీరులకు ఘనంగా ప్రతి ఒక్కరూ పాల్గొని ఘనంగా జరిపినారు. నాకు తెలిసి ఆ పోలీస్ పీటీస్ గ్రౌండ్స్ లో ఏమన్నా ఉంటుందేమో కానీ తాడిపత్రి ప్రజలకు పోలీసులు గుండెల్లో ఉన్నారు. మేము మరవలేం మిమ్మల్ని. అందువలనే మా కౌన్సిలర్లు చాలా మంది నిన్నటి రోజు నా దగ్గర రావడం జరిగింది. అన్న ఇది జరిగితే ఎలా ఉంది అంటే నేను చెప్పిన one of the best program. ఏమేమో పెట్టుకుంటుంటాం కానీ ప్రతి క్షణం మనను మన కనురెప్పలు ఎట్లా కాపాడతాయో ఆ విధంగా కాపాడే వాళ్ళు రెండు ఇద్దరే. ఒకటి ఆర్మీ, రెండోది పోలీసులు. ఫ్యూచర్ లో టెక్నాలజీ చాలా మారుతోంది. నిన్న కూడా చూసినాం సింధూర్లో ఎంతమంది చనిపోయారు ఏదో తెలుసా? ఇప్పుడు ఎదురు ఎదురుగా మనుషులుండి యుద్ధం చేయటం లేదు. డ్రోన్ సిస్టమ్ అంతా బటన్ సిస్టమే. టార్గెట్ చేసి వదిలితే ఆ టార్గెట్ రీచ్ అవుతుంది. కానీ పోలీస్ ఉంది వాళ్ళకు ఒకవేళ స్కాట్లాండ్ ఆడుకోపోతే టెక్నాలజీ ఉంది కానీ ఇంకా మన ఊర్లో రాలేదు. ఒకప్పుడు గౌరవమైన ఉద్యోగం ఏమంటే పోలీస్. కానీ లాస్ట్ గడిచిన ఐదేళ్లలో ఐపీఎస్ ఐఏఎస్ మొత్తం వ్యవస్థను నాశనం చేసింది. పోయి ఏదో మోటార్ వెహికల్ యాక్ట్, ఎలక్ట్రిక్ ప్రతి దీనికి ఒక యాక్ట్ ఉంది, ఎక్సైజ్ యాక్ట్ ఉంది, ఎలక్ట్రిసిటీ యాక్ట్ ఉంది, రెవెన్యూ యాక్ట్ ఉంది, మున్సిపల్ యాక్ట్ ఉంది, మోటార్ వెహికల్ యాక్ట్ ఉంది. గడిచిన ఐదేళ్ళు ఈ పోలీస్ ఆ యాక్ట్లన్నీ పక్కన పెట్టి ప్రతిదానికి వాళ్ళ యాక్ట్ పెట్టి ఈరోజు గబ్బు చెప్పింది. ఈరోజు వ్యవస్థ బాగలేదు. అందుకోసమే చంద్రబాబు నాయుడు మళ్ళీ పాత వ్యవస్థ తేవాలని చెప్పి ఐదు నిమిషాలు పాటుపడుతున్నాడు. మాకు ఒక ఆయన ఏఎస్పీ వచ్చినాడు, ఆయనకు చదువు ఉందేమో కానీ తెలియలేదు. మొన్న నాలుగు రోజుల కింద ప్రెస్ మీట్ పెడతాడు, After I came there are no cases అంట. అంతకుముందు ఐదేళ్ళు ఏమి చైనీస్ చేయకపోతే లోపలికి వేసేవాళ్ళు. నాకు తెలిసి ఇలాంటి ఏఎస్పీ ఎక్కడా లేడు. వాడు ఇంతవరకు ఏ పొద్దునా సరే కాకి డ్రెస్ వేసుకొని కనిపించాడా ఎవరికన్నా? ఏదో పెద్ద style, I done very well అంట. You're a coward A S P, you're a coward. నీకు ఎట్లిచ్చారో పోస్ట్ నాకు తెలియదు. ఈ దీన్ని అసలు you're not fit for A S P. ఏమనుకుంటున్నావు? ఏమనుకుంటున్నావు? ఒక్క రోజున కాకి డ్రెస్ వేసి నువ్వు కనిపించినావు మనుషులకి? నా ప్యాంట్ మాత్రం ఒకటి ఒకటి ఈ మిలిటరీ డ్రెస్ ఒక ఒక షర్ట్ వేసుకొని ఊరం తిరుగుతావా? గలాటా జరుగుతా అంటే నువ్వు ఇంట్లో కూర్చొని అంత అయిపోయాక ఈ ఏఎస్పీ వస్తాడు. ఏఎస్పీలు అంటుంటే పోలీసులు ఎట్లా పని చేస్తారా? ఆడొచ్చి రాళ్ళు వేస్తా అంటే పోయి ఇంట్లో దూరుకున్నాడు. నువ్వు అనుకుంటున్నావా A S P, you are the one of the worst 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 fellow I have never seen you like this. నాకు డెబ్బై మూడేళ్ళు, నేను ఆరేళ్ళ నుంచి చూస్తున్నా పోలీసులు. మీ అంత పనికి మాలినోడు నీ మీద నేను అనుకుంటున్నా సిగ్నేచర్లు పెట్టించి టౌన్ లో నేను పంపించాలనుకుంటాను మీ డిఐజీ డైజీలకు. మళ్ళీ స్టైల్గా చెప్తావా ప్రెస్ మీట్ లో, నేను వచ్చిన తర్వాత క్రైమ్ తగ్గిందంట. నువ్వు వచ్చిన తర్వాత కాదు క్రైమ్ తగ్గినది, తెలుగుదేశం వచ్చిన తర్వాత క్రైమ్ తగ్గింది. నువ్వు మీ ఎస్ఐ సిఐ లేకపోతే పోలీస్ కానిస్టేబుల్ అయితే బయటికి రాలేవు. You don't know how to respect people. I want make కనీసం పదివేల సంతకాలు పెట్టేయాలనుకుంటారా నీ మీద? నువ్వు అంటావా I'm the best A S P? You are the worst A S P ever seen, never seen, Tadipatri never seen like you fellow. I don't mind I'm using abusing language also. ఏం చేసినావు నువ్వు? ఏం భయమా? ఏం చేస్తావు? ఏమీ చేయలేవు. ఈ కాలం ప్రజలతో మమేకమై ఉంటేనే, రాజకీయ నాయకులు కూడా ప్రజలతో మమేకం ఉంటే మాకు సర్వైవల్ ఉంది. మీకు కూడా అంతే. పోలీస్ అందరూ ఈ రోజు బాగా చదువుకున్నారు. They know the law and order.